2వ తరగతి పుస్తకంలోని కొన్ని పదాలు ఈరోజు రాసినాం కదా, ఈరోజు మనం నేర్చుకున్నాం కదా. ఇప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క వరుస చదవాలి, చదువుతారు కదా? కేతన్, ఫస్ట్ నువ్వు చదువు బాబు.
పడవ, కలప, పడక, తడక, తబల, కలప, అలక, పనస, నట, నటన.
అలక, Very good.
శనగ.
The వ డ.
దవడ. సాయం.
ఆ అక్షరం చూడు, బాగా చూడు. ఆ.
ఆ ప ఆపద.
Very good.
కమల. పలక.
Very good. నువ్వు వచ్చే చాతుర్య, నువ్వు చదువుమా.
కడవ, ఉడత, సరళ, అరక, జలజ, నడక, కమల, పడగ, అటక, అమల, గడప, కలం, ఖగం.
మాఘం.
మాఘం.
అక్షరం విడిచిపోయింది.
వంట, ఖగం.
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 Very good. గంట.
గంట. జంట.
జనం.
జనం. దంతం. సగం. రంగం. జంట. వారం.
వరం.
వరం. గంప. మేషం. గండం. గండం. తంట. ఘటం. రకం. జషం. కంచం. గజం.
Very good. Durga, నువ్వు చదువుమా.
పంట, వనం, సంద్రం, శరం, కంద, సగం, సగం, మానం, మనం, గంగం, గంగ, శంఖం, శంఖం, ఆడడం, నడవడం, నడపడం, ఊగడం, తడవడం, వండడం.
శరం. మనం. నడపడం. Very good.
వంచడం.
కరవడం.
కరవడం. ఈదడం. ఈదడం.
షీమా, నువ్వు చదువుమా.
పక పక, గలగల, జర జర, చక చక, తల తల, జల జల, దబ దబ, మల మల, ఊగడం, కలకల, కాలకల, బగ బగ, భగ భగ, జర జర.
చర చర.
చర చర, జర జర, గడగడ, ధగ ధగ, వల వల.
Very good. Next నువ్వు రామ్మా నఫీషా. పిట్ట కొంచెం కూత ఘనం. నఫీషా, చదువు.
ఖరం, ధనం, ఛందం, కమఠం, మేఘం, శంఖం, ఘటం, సంఘం, ఘనం, జషం, ఫలం, ఖగం, భరణం, భజన, రథం, ఖండం, కాయ, ఛాయ, మామ, రామ, కారం, వారం, కాగడ, పావడ, సాగరం, వానరం, తాళం, గంగాళం, మందారం, బంగారం, ఊరగాయ, ఆవకాయ, చందమామ, తాత మాట, వానాకాలం, ఎండాకాలం.
వెరీ గుడ్ తల్లి, చాలా చక్కగా చదివింది. నిహాంత్, చదువు.
పడవ, కాలం, కాప.
కలప.
కలప, పడక, పడక, తడక, తడక.
Very good.
Tabla, అలక, అలక, పనస, త న ట న, నటన, ష న గ, శనగ.
Very good.
The దవడ, ఆపద, ఆపద, క మ ల, కమల, ప ల క, పలక.
Very good. Nihanth, Harish, చదువు బాబు.
పడవ, క ల ప, కలప, ప ల డ క, పడక, ప ల డ క, పడక.
తడక.
పడక. తబలా. అ ల అ ల క, అలక, పనస.
నా.
న ట న,
నటన.
నటన. శనగ.
The, the,
the.
దవడ.
దవడ. ఆ, ప, ద.
ఆపద.
ఆపద. క.
కమల.
కమల. పలక.
Very good, very good. ఈ ఏడు చేపలు చక్కగా చదివినారు కదా ఈరోజు పిల్లలు. వీళ్ళ క్లాప్స్ కొట్టండి వీళ్ళందరికీ. చాలా చక్కగా చదివినారు.